హాయ్ హాయ్ అండి. బాధ్యతలు తీరిన భార్యాభర్తల సంభాషణ సరదాగా విందామా? ఏమండి, మీ కాళ్ళు ముందుకు చాపండి అంది భార్య. ఇప్పుడు నా కాళ్లకి దండాలెట్టడమెందుకో, ఈరోజు శ్రావణ శుక్రవారం కూడా కాదు కదా అన్నాడు భర్త. దండాలెట్టడానికి కాదు, మీ కాలివేళ్లలో బొటనవేలు పొడుగ్గా ఉందో రెండో వేలు పొడుగ్గా ఉందో చూద్దామని. నాకంటే నువ్వు పొట్టే కదా, వేళ్లు ఎలా ఉంటే ఏంటి అన్నాడు భర్త. మనం ఎంత పొడుగున్నామని కాదు బాబూ, కాలివేళ్లని బట్టి ఇంట్లో ఎవరి మాట ఎక్కువగా చెల్లుబాటవుతుందో ఎవరిది పై చెయ్యో చెప్పే శాస్త్రం ఒకటి ఉందని ఇప్పుడే ఫేస్బుక్లో చదివాను అంది భార్య. ఫేస్బుక్లో చెప్పిన వాడి ఫేసు సంతకెళ్ళా, వేళ్లను బట్టి పై చెయ్యి కింద చెయ్యి అని చెప్పేది ఓ శాస్త్రమేనా? దాన్ని నీలాంటి వాళ్ళు నమ్మడం. ఈ దిక్కుమాలిన ఫేస్బుక్లు వచ్చాక అసలు బుక్కులు చదవడం మానేసి అడ్డమైన వాళ్ళు చెప్పేవన్నీ నమ్మేసి అడ్డంగా బుక్కైపోతున్నారు నీలాంటి వాళ్ళు. అడ్డమైన వాడు అంటారేంటి? ఆ చెప్పినాయన ఓ డాక్టర్ తెలుసా? డాక్టర్ అయితే రోగాల గురించి మందుల గురించి చెప్పాలి కానీ కాలివేళ్ల గురించి చేతి గోళ్ల గురించి ఎందుకు చెప్తాడుట? బాగుంది, ఆయనకు అది హాబీ ఏమో, మీకు లేదు గోళ్లు కొరుక్కునే హాబీ. ఇంతకీ కాళ్ళు ముందుకు పెడతారా లేదా? పెడతాను, కాని నీ పనయ్యాక కాసేపు నాకు కాళ్ళు నొక్కాలి, ఆ కండిషన్ మీద అయితేనే పెడతా. నేను లక్ష్మీదేవిని కాదు, మీరు విష్ణుమూర్తి కాదు 24 గంటలు కాళ్ళు నొక్కుతూ కూర్చోడానికి. మళ్ళీ దేవుళ్ళనెందుకు తెస్తావు మన మధ్యకి? మీరు లక్ష్మీనారాయణ స్వరూపుడనే కదా మా నాన్న చేత కాళ్ళు కడిగించుకుంటే ఆ నీళ్లు మేమందరం నెత్తిమీద చల్లుకున్నాం. ఆ ఒక్కరోజే మాకు ఆ వైభోగం, VIP సత్కారం. తర్వాత నుంచి చూస్తున్నాంగా ప్రతిరోజూ నేను చేసే ప్రతి పని మీద నీళ్లు చల్లుతూనే ఉన్నావు. ఏమండోయ్, ఇదిగో చూసారా, మీ బొటనవేలు కంటే రెండో వేలు కొంచెం పొడుగ్గా ఉంది. అంటే మన ఇంట్లో నా మాటే చెల్లుతుందన్నమాట. ముంజేతి కంకణమునకు అద్దమేలా అని అది ఇప్పుడు చెప్పాలేంటి? మన పెళ్ళైన కొత్తలోనే మనం కలిసి చూసిన మొదటి సినిమా విషయంలో నేనేమో సూపర్ స్టార్ కృష్ణ సినిమాకు వెడదామంటే నువ్వు నీ అభిమాన నటుడు ఇద్దరు పెళ్లాల ముద్దుల మొగుడు శోభన్ బాబు సినిమాకు తీసుకెళ్లినప్పుడే మొదలైపోయింది కదా. అయితే ఈ కాలివేళ్ల శాస్త్రం నిజమేనన్నమాట. అవన్నీ నమ్మి కాళ్ళు వేళ్ళు దగ్గర పెట్టుకుని కాళ్ళ గజ్జ కంకాళమ్మ వేగు చుక్క వెలగ మొగ్గ అంటూ ఆడుకుందాం పద. ఇదిగో ఇదే మీతో వచ్చిన గొడవ. నేనేదో సరదాగా మొదలెడితే మీరు ఎక్కడికో వెళ్ళిపోయి ఏవేవో చెప్పేసి ఉపన్యాస కేసరైపోతారు. నాకు తలనొప్పిగా ఉంది బాబు, నేను వంట చేయలేను.